ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలి. ఎమ్మెల్యే కురుగొండ్ల. వెంకటగిరిలో త్రిభుని కూడలి నందు శనివారం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ గార్ల స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ జీవితంలో యోగాసన సాధన చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులతో పాటు విద్యార్థులు, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
बने और जहां yoga for one earth one health एक वैश्विक संकल्प बन जाए। एक बार फिर आंध्र के नेतृत्व को बधाई देते हुए, आंध्र के लोगों को बधाई देते हुए और विश्व भर में फैले हुए योग प्रैक्टिशनर्स और योग प्रेमियों को बधाई देते हुए आप सबको अंतर्राष्ट्रीय योग दिवस की मैं जागरूकता की खपत कम करना, अनहेल्दी डाइट से बचना और योग करना, ये बेहतर फिटनेस की जड़ी बूटी। साथियों, आइए हम सब मिलकर योग को एक जन आंदोलन बनाएं, एक ऐसा आंदोलन जो विश्व को पाए।
Three four five. కింద వస్తున్నాం. Five four three two one. Eyeball rotation, కళ్ళు ముందు తిప్పుతున్నాం. Right to left. One two three.
Maheshwara గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేసినందుకు గురువు గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరూ కార్యకర్తలకు, విద్యార్థులకు, అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది ఈ రోజుతో కాకుండా ప్రతి నిత్యం మన ఇంట్లో చేసుకోవాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. అందువల్ల ఒక్కసారి కూర్చునే దానికి ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి
విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ అందరూ ఉన్నటువంటి సోదరులు, సోదరీమణులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా.
రాజవీధి, వెంకటగిరి.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.